హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజు అయితే నాకు నిన్న సాయంత్రమే వచ్చాయి కోటిగోటి తలంబ్రాలు వడ్లు వలవమని రామదాస్ తమ్ముడు గారు పంపించారు. నేను 2 సంవత్సరాల నుంచి అయితే వలుస్తున్నాను ఫ్రెండ్స్. అంత దూరం నుంచి కూడా ఆ తమ్ముడు గారు పంపించారంటే నిజంగా నా అదృష్టం అనుకోవాలి. ఆ రామయ్య తండ్రికి పోసే, సీతమ్మ తల్లికి రామయ్య తండ్రికి కళ్యాణం జరిగిన సమయంలో తలంబ్రాలు పోసే ఈ వడ్లు, తలంబ్రాలు వడ్లు వలవడం అనేది మన అదృష్టం కదా ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కూడా వలవాలనిపిస్తే నాకు నెంబర్ షేర్ చేయండి. నాకు యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ పెడితే నేను ఆ నెంబర్ పంపిస్తాను తమ్ముడు గారికి, మీకు కూడా పంపిస్తారు. నిజంగా మనం పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అనుకోవాలి. ఇలా మన చేతులతో స్వయంగా ఒలిచిన తలంబ్రాలు స్వామివారి తల మీద జాలువారాలంటే నిజంగా అదృష్టమే కదా ఫ్రెండ్స్. రామదాస్ తమ్ముడు గారు, మీరు మీ కుటుంబ సభ్యులు ఆ రామయ్య తండ్రి దీవెనలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుతున్నాం, ఇప్పుడే 3 పంపించారు. అంటే మా అమ్మాయి వాళ్ళకి, మా ఇద్దరు అమ్మాయిలకి నాకు పంపించారు మూడు ప్యాకెట్లు. ఇవి అయితే నేను ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవి వాళ్ళకి ఇస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఒక టిప్పి పోస్తున్నాను ఈరోజు స్టార్ట్ చేద్దామని. ఇదిగోండి, దాంట్లో కవర్లో పెట్టు.
ఇవన్నీ మళ్ళా పెట్టేదానికి.
మళ్ళీ తలంబ్రాలు అది కళ్యాణం అయిపోయాక శ్రీరామనవమికి తలంబ్రాలు అయిపోయాక మనకి తలంబ్రాలు కూడా పసుపు కుంకాలు తలంబ్రాలు పంపిస్తారు తమ్ముడు గారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, నాకు నెంబర్ ఇవ్వండి, నేను పంపిస్తాను. జై శ్రీరామ్. నేను మా నైబర్ అనమాట, పక్కనే ఉమాగారని, ఆవిడ పోయినసారి కూడా ఒలిసిచ్చారు, ఈసారి కూడా ఒలిసిస్తానని చెప్పారు కోటి కోటి తలంబ్రాలు. అందుకనే నేను ఇస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇస్తాను, మళ్ళీ కావాలంటే ఇస్తానని చెప్పి కొంచెం ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, జై శ్రీరామ్. సర్లే, మీకు ఓపికన్నంత వరకు వలవండి. అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
రామదాస్ తాతయ్య జై శ్రీరామ్.
రామదాస్ తాతయ్య జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చిన్ను కోటి కోటి తలంబ్రాలు ఒక చెయ్యి వేస్తుంది. మా చిన్ను కూడా ఒలిసింది. ఇప్పుడు 2 వడ్లయితే ఒలిసింది. చిన్న చేతులతో ముచ్చటగా వలుస్తుంది ఇప్పుడైతే.
ఫ్రెండ్స్, ఇదో కూల్గా ముక్కులా దాన్ని ఇట్లా అనాల
అనేసి కింద నుంచి ఇటు ఒత్తితే వచ్చేస్తుంది.
అవును ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిన్ను రామనామం చెప్పద్ది చూడండి. చెప్పమ్మా.
ఇప్పుడు రామనామం వరాననే చెప్పద్ది మా చిన్ను. చూడండి ఫ్రెండ్స్.
రామ రామ
శ్రీరామ రామ రామేతి,
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రమే రామే మనోరమే రామ రామ వరారనే.
రామనామ వరాననే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, మాకైతే కోటి కోటి తలంబ్రాలు వచ్చేసాయి నిన్న సాయంత్రమే. మా చిన్న ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చి బువ్వ తినేసి పడుకోవటానికి మా ఇంటికి వస్తుంది. వచ్చినప్పుడు ఇవి చూసి నేను వలస్తానమ్మమ్మ అనింది. సరే రామ్మ అని వలుస్తుంది. రెండు వలిసింది ఇప్పటికి బుజ్జి బుజ్జి చేతులతోటి. ఆ రామయ్య తండ్రి సీతమ్మ తల్లి ఆశీర్వాదం తప్పకుండా నీకు ఉండాలి చిన్ను. Bye friends.